మేడే ను జయప్రదం చేయండి, ఏఐటీయూసీ కార్యదర్శి పల్లా దేవేందర్ రెడ్డి. ప్రపంచ కార్మిక దినోత్సవం మేడేను జయప్రదం చేయాలని ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి పల్లా దేవేందర్ రెడ్డి కార్మిక శ్రేణులకి పిలుపునిచ్చారు. 138వ మేడే దినోత్సవం సందర్భంగా ఏఐటీయూసీ నల్గొండ జిల్లా కార్యాలయంలో గోడపత్రికలను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా కార్మిక పండుగగా మేడేని భావిస్తారని, మే 1వ తేదీన అంతర్జాతీయంగా దాదాపు 180 దేశాలు మేడే దినోత్సవాన్ని జరుపుకుంటాయని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. 1886వ సంవత్సరంలో పని గంటల వరకు షికాగోలో మొదలైన పోరాటంలో కార్మికుల రక్తం నుంచి ఉద్భవించిందే ఎర్ర జెండా అని అన్నారు. దాదాపు అన్ని రాజకీయ పార్టీలు, ఇతర కార్మిక సంఘాలు వారి వారి జెండాలను సృష్టించుకున్నారని, కేవలం ఎర్ర జెండా మాత్రం కార్మికుల రక్తం నుంచి ఉద్భవించిందని అన్నారు. భారతదేశంలోకి మొదటిసారిగా ఏఐటీయూసీ ద్వారానే ఎర్ర జెండా వచ్చిందని అన్నారు. 104 సంవత్సరాల సుదీర్ఘమైన చరిత్ర కలిగిన ఏకైక సంఘం ఏఐటీయూసీనే అని ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ జిల్లా కోశాధికారి D Venkateswarlu, V Lenin, Gunde Ravi, MD Jani, Yusuf, Madar Dastagiri, Burri Ramulu, P Yadaiah, Nagaraju, Kondaramulu, Raju తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచ కార్మిక దినోత్సవం మే 1వ తేదీ మేడేను నల్లగొండ జిల్లా వ్యాప్తంగా జయప్రదం చేయాలని చెప్పేసి కార్మిక లోకానికి నల్లగొండ జిల్లా ఏఐటీయూసీ పక్షాన పిలుపునిస్తున్నాం. అమెరికాలోని చికాగో నగరంలో ఆవిర్భవించినటువంటి కార్మిక పోరాటం ప్రపంచవ్యాప్తంగా మే 1వ తేదీన కార్మిక దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. ఎన్నో పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి హక్కుల్ని ఈ భారతదేశంలోని కేంద్ర ప్రభుత్వ ప్రయత్నం ఈ భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ప్రభుత్వం చేస్తూ ఉంది. దీనికి వ్యతిరేకంగా కార్మిక లోకం గత కొన్ని సంవత్సరాలుగా పోరాటం చేస్తున్న ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తుంది. రాబోయే కాలంలో మన కార్మిక హక్కుల్ని కాపాడుకోవడం కోసం పెద్ద ఎత్తున మేడే పోరాట స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకొని కార్మిక లోకం పోరాటాలకు సిద్ధంగా కావాలని చెప్పేసి ఏఐటీయూసీ నల్లగొండ జిల్లా కమిటీ పిలుపునిస్తూ రేపు మే 1వ తారీఖు నాడు కార్మికుల అడ్డాల వద్ద, గ్రామాల్లో, మండల కేంద్రాల్లో ఏఐటీయూసీ పతాకాలను ఎగరవేయాలని చెప్పేసి పిలుపునిస్తాం.